రోజు రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరి రెసిపీ అండి. ఇంట్లోనే 15 నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం పదండి. మిక్సీ జార్లో కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క, ఒక 2 వరకు పచ్చిమిర్చి, సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసుకొని వాటర్ వేసేసుకొని ఇలా వీలైనంత మెత్తగా పట్టేసుకోవాలి. దీంట్లో వాటర్ వేసేసుకొని వేరే బౌల్లోకి చిక్కటి చింతపండు రసాన్ని ఒక 2 స్పూన్స్ వరకు తీసుకోండి. దీన్ని ఫిల్టర్ చేసుకోండి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పానీని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చేసేసుకొని దాంట్లో 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోండి. దాంట్లోకి కారం, చాట్ మసాలా, ఉప్పు, అలాగే మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుంటే మనకు పానీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకో గిన్నెలో మెత్తగా ఉడికించుకున్న ఆలూని వేసుకోవాలి. అలాగే శనగల్ని మెత్తగా ఉడికించుకొని వేసేసుకోవాలి. దాంట్లో కొంచెం ఆనియన్స్, అలాగే కారం, ఉప్పు, చాట్ మసాలా, మిరియాల పొడి, జీలకర్ర పొడి అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోండి. కలిపేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ బయట షాప్లో దొరికే పూరీలు తీసుకున్నాను అనమాట. వీటిని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని దాంట్లో వేయించేసుకోవడమే. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకుంటే మంచిగా పొంగిపోతాయి అన్నమాట పూరీలు. అవి కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. మన అందరి ఫేవరెట్ పానీపూరి అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉందండి టేస్ట్. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చినా కామెంట్ చేయండి, ఓకేనా?